భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మణుగూరులోని బీజేపీ మండల కమిటీ ఆధ్వర్యంలో దేశ ప్రధాని నరేంద్ర మోదీ 75వ పుట్టినరోజు సందర్భంగా రక్తదాన శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా బీజేపీ జిల్లా అధ్యక్షులు బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి హాజరయ్యారు. జిల్లా అధ్యక్షులు పత్రికా విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ మోదీ సాహసోపేతమైన నిర్ణయం జీఎస్టీ స్లాబ్లను తగ్గించడం వల్ల మధ్యతరగతి ప్రజలకు ఎంతో ఉపయోగంగా ఉందని వారన్నారు. ఈ ప్రచారాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లాలని సూచించారు.
సిద్ధంగా లేరు అంటే వ్యాట్ ద్వారా ఈరోజు పెట్రోల్ ఉత్పత్తి మీద పెద్ద ఎత్తున పేద ప్రజల నుంచి ఈ యొక్క డీజిల్, దాంతోపాటు పెట్రోల్ మీద పెద్ద ఎత్తున దోచుకుంటున్నారు. మరి ఈరోజు లిక్కర్ పేరు మీద కూడా మనం చూస్తున్నాం తెలంగాణలో ఎంత పెద్ద దోపిడీ చేస్తున్నారు. ప్రజల యొక్క జేబులో చిల్లులు పెట్టి ఏ విధంగా పేద మధ్యతరగతి యొక్క పౌరులను ఏ విధంగా ఈ యొక్క లిక్కర్కి అలవాటు చేసి దోపిడీ చేస్తుందో చూస్తున్నారు టార్గెట్. మరి మీరు లిక్కర్ మీద అదే పెట్రోల్ ఉత్పత్తుల మీద ఎందుకు మీరు ట్యాక్సులు తగ్గించారు? ఈరోజు పెట్రోల్ ఉత్పత్తులని జీఎస్టీ పరిధిలో తీసుకురావడానికి మీరు ఎందుకు ముందుకు రావట్లేదు? గతంలో గబ్బర్ సింగ్ ట్యాక్స్ అని చెప్పిన వాళ్ళు మీరు ఈరోజు మరి కేంద్ర ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాన్ని ఎందుకు స్వాగతించరు? ఇవన్నీ విషయాలు పైన ఈ యొక్క 22వ తారీఖు నుంచి 1వ దసరా వరకు కూడా మరి నవరాత్రులు పూర్తయ్యే వరకు పెద్ద ఎత్తున 10 రోజులు దీపావళి వరకు కూడా మరి ప్రజలని ఈ యొక్క జీఎస్టీ పరిధి జీఎస్టీ తగ్గించడం వల్ల ఏ విధంగా రైతులకి, మహిళలకి, మధ్యతరగతి వాళ్ళకి, విద్యార్థులకి, అన్ని వర్గాలకి లాభం జరుగుతున్న విషయాన్ని పెద్ద ఎత్తున మరి మేము ఈరోజు ప్రచారం చేయదలుచుకున్నాం, విషయాలు వాస్తవాలు తెలియజేయదలుచుకున్నాం. దాంతోపాటు ప్రజలందరూ కూడా ఈరోజు నరేంద్ర మోడీ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉత్తరాలు రాయడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. మరి పెద్ద ఎత్తున ఈ యొక్క నరేంద్ర మోడీ గారికి కృతజ్ఞతలు తెలియజేయటము, పెద్ద ఎత్తున మరి రాబో రోజులలో ప్రతి గ్రామంలో కూడా పట్టణాలలో ముఖ్యమైన హోల్డింగ్స్ పెట్టి ఏ విధంగా మరి నరేంద్ర మోడీ గారి వల్ల ఈ యొక్క జీఎస్టీ తగ్గించడం వల్ల ఎంత పెద్ద ఎత్తున మరి తగ్గుతుంది అనేది ప్రతి ఒక్క వస్తువు మీద సోదరుని వివరించే ఒక కార్యక్రమాన్ని కూడా భారతీయ జనతా పార్టీ రాబో రోజుల్లో చేస్తుంది. ఇది మరి పెద్ద ఎత్తున ప్రజలకి ఈ విషయాలన్నీ కూడా అర్థమయ్యే విధంగా రాబో రోజుల్లో వాళ్ళకి జరిగినటువంటి లాభాల విషయాలు అన్నీ కూడా తెలియజేయడం కోసం పెద్ద ఎత్తున ఈ 15-20 రోజులు మా యొక్క కార్యక్రమాలు నిర్వహించబోతున్నాం. మరి ఈ యొక్క ప్రజలు కూడా అర్థం చేసుకున్నారు, నరేంద్ర మోడీ గారు మాత్రమే పేదల పక్షపాతి. మరి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అంటే పేదలు కేవలం గరీబ్ హటావ్ అనే నినాదానికే పరిమితమే తప్ప ఈ యొక్క పేద ప్రజల గురించి ఎప్పుడు కూడా ఆలోచించలేదన్న విషయం ఈరోజు ప్రజలకు అర్థమైంది. మరి వాళ్ళు ఇచ్చినటువంటి 420 హామీలు, 6 గ్యారంటీల విషయం మాట్లాడకుండా ఈరోజు అనేక విషయాలు మాట్లాడుతున్నారు కేంద్ర ప్రభుత్వం. ఈరోజు యూరియా బ్లాక్ మార్కెట్ విషయం కూడా మనం చూస్తున్నాం. ఏ విధంగా ఎమ్మెల్యేలే లారీ లారీలు దోసుకొని పోతున్నారు, దారి మళ్లించి ఏ విధంగా బ్లాక్ మార్కెట్ అమ్ముతున్నారు. ఈరోజు నరేంద్ర మోడీ గారు ఈ 260 రూపాయలకి ఇచ్చే యూరియా కట్టని ఈరోజు 1000 రూపాయల నుంచి 2000 రూపాయలు బ్లాక్ మార్కెట్ ఏ విధంగా కాంగ్రెస్ ఈరోజు అమ్ముకుంటున్నారు నాయకులు, ప్రజానాయకులు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధులు చూస్తున్నాం. ఈ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ అంటేనే బ్లాక్ మార్కెట్, బ్లాక్ మార్కెట్ అంటే కాంగ్రెస్ పార్టీ అనే విషయం ఈరోజు ప్రజలకు అర్థమైంది. కాబట్టి రాబో రోజులు అన్ని విషయాల మీద ప్రజల పక్షాన మేము పోరాడతాం. భారతీయ జనతా పార్టీ నిలదీస్తుంది. అదేవిధంగా ఈ యొక్క జిఎస్టీ ఫలాలు పేద ప్రజలకు ఏ విధంగా అందుతాయో పెద్ద ఎత్తున ప్రజలకు అర్థమయ్యే విధంగా మీడియా ద్వారా కావచ్చు, సోషల్ మీడియా ద్వారా కావచ్చు, హోల్డింగ్ ద్వారా కావచ్చు, రాబో రోజుల్లో పెద్ద ఎత్తున ప్రజలకి ఈ విషయాన్ని మేము తెలియజేయడం కోసం భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఈ విధంగా పత్రికా సమావేశాలు, దాంతోపాటు రాబో రోజులు అనేక కార్యక్రమాలు, మరి పెద్ద ఎత్తున ప్రతి అసెంబ్లీ కూడా 500 మంది పైగా సమీకరించి ఏదైతే వర్తక సంఘం సంబంధించిన వాళ్ళు ఉంటారో, కిరాణా మర్చెంట్ వాళ్ళందరితో కూడా ఈ యొక్క జిఎస్టీ మీద సదస్సులు నిర్వహిస్తున్నారు రాబోయే రోజుల్లో. మరి ఇలాంటి అనేక కార్యక్రమాలు జిఎస్టీని పరిధిలో మరి జిఎస్టీకి వల్ల జరిగే ప్రయోజనాలు పెద్ద ఎత్తున ప్రజలకు అర్థమయ్యే విధంగా రాబోయే రోజుల్లో భారతీయ జనతా పార్టీ కార్యక్రమాలు తీసుకుంటారు.
ఇంకేమని చెప్పండి.
క్లుప్తంగా 2 నిమిషాలు ముగించాలి.
10 నిమిషాలు, 7-8 నిమిషాలు.
అన్న 8 నిమిషాలు చెప్పాడు. 1.5 minutes. Right.
అన్నా చెప్పండి. ఒక్క నిమిషం.
జిఎస్టి అంటే గూడ్స్ సర్వీస్ ట్యాక్స్. వాస్తవంగా ఈరోజు భారతదేశ ప్రధాని తీసుకున్న నిర్ణయము అత్యంత ధైర్యవంతమైనది, అత్యంత గొప్పదమైనది, మధ్యతరగతి కుటుంబాలకు చాలా అవసరమైనది. ఈరోజు అమెరికా మన వస్తువుల మీద అమెరికా ఇంపోర్ట్ చేసుకునే వస్తువుల మీద ఎంతైతే 50% ట్యాక్స్ వేస్తుందో, ఈ తరుణంలో భారతదేశ ప్రధాని మోడీ గారు తీసుకున్న నిర్ణయాన్ని ఇవాళ యావత్ భారతదేశ ప్రజలందరూ కూడా హర్షించారు. ఎందుకంటే ఆ సాహసం ఎవరు చేయలేరు. పైగా అమెరికా నుంచి మనము ఇంపోర్ట్ చేసుకునే వస్తువుల మీద మనం ఏమైనా ట్యాక్స్ పెంచామంటే పెంచలే. కానీ ఇలాంటి స్థితిలో ఈ లోకల్గా తీసుకున్నటువంటి ఈ జిఎస్టీ సర్వీస్ ట్యాక్స్ దాదాపుగా కొన్ని వేల లక్షల కోట్ల నష్టం ఏది భారత ప్రభుత్వానికి అయినా సరే మధ్యతరగతి కుటుంబాల కోసం ఈరోజు ట్యాక్స్లు తగ్గించేసి 5, 18 పెట్టేసేసి కేవలం లగ్జరీ వాళ్ళ కోసమే 40% పెట్టారు. ఒక రకంగా చెప్పాలంటే ఇవాళ లగ్జరీ వాళ్ళు కూడా చాలా సంతోషిస్తారు. టెస్లా కారు ఒకటి ఉంది, ఇంపోర్టెడ్ కారు. ఈ జిఎస్టీ తగ్గించడం వల్ల ఒక్క టెస్లా కారు మీద 40 లక్షల ఆదాయం మిగులుతుంది వాళ్ళకి. అంటే ఎంత ధైర్యం ఉంటే చేస్తారు. అంత ధైర్యం గల ప్రధాని ఎవరైనా అంటే కేవలం భారత ప్రధాని మాత్రమే. విన్నారా? ఇప్పుడు మా ప్రెసిడెంట్ గారు చెప్పారు జిఎస్టీ అనేది కూడా, వీటన్నిటి కూడా భవిష్యత్తులో ఖచ్చితంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చెప్పుకుంటూ వస్తాం. ఒక్కటి మాత్రం గుర్తుంచుకోవాలి, ఇవాళ భారతదేశ ప్రజలందరూ కూడా బీజేపీకి సపోర్ట్ చేయాల్సిన బాధ్యత ఉంది. భవిష్యత్తులో మళ్ళీ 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 2047 కల్లా ఏదైతే మన ప్రధానమంత్రి గారి కోరిక ఉందో అభివృద్ధి చెందిన భారత్, దానికోసం కృషిలో భాగంగానే నేడు మధ్యతరగతి కొనుగోలు శక్తి పెంచాడు. దసరా ఉత్సవాలు వస్తున్నాయి రేపటి నుంచి, 22వ తారీఖు నుంచి దసరా ఉత్సవాలు ఒక్కొక్కరు అయితే కొనుగోలు శక్తి పెంచేసి ప్రతి మధ్యతరగతి కుటుంబానికి కొనుగోలు శక్తిని పెంచుతున్నారు. కాబట్టి భవిష్యత్తులో ఇంకా చాలా ఉన్నాయి జిఎస్టీ చెప్పేటివి. కానీ ఒక్కటి మాత్రం భారతదేశ ప్రజలందరూ కూడా మోడీకి జై కొట్టాల్సిన అవసరం ఉంది.